నెల్లూరు జిల్లా ఆత్మకూరు గురుకుల పాఠశాలలో విద్యార్థులతో వసతి గృహం సిబ్బంది వెట్టిచాకిరి చేయిస్తున్నారు. పుస్తకాలు పట్టుకోవాల్సిన విద్యార్థులు చపాతీలు చేయించడంపై విద్యార్థి సంఘాల నాయకులు మండిపడ్డారు. ప్రతి ఆదివారం సుమారు 500 మంది విద్యార్థులకు 1500 చపాతీలు విద్యార్థులతో చేయిస్తున్నారు. చపాతీలు చేయడం అలవాటు లేకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీనిపై పర్యవేక్షకురాలు కామేశ్వరిని వివరణ కోరితే గతంలో పద్ధతినే తాము కూడా కొనసాగిస్తున్నామన్నారు. ఈ విషయంపై డివిజన్ విద్యాశాఖ అధికారిని సంప్రదిస్తే పాఠశాల తమ పరిధిలోకి రాదని సమాధానమిచ్చారు. విద్యార్థులతో వెట్టి చాకరీ చేయించడం నిలిపివేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
మేము రాకముందు కూడా అది మేడం చదివే వాళ్ళ అప్పటి నుంచి ఉందని చెప్పారు సార్. మాకు పై నుంచి కూడా మేడం వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్స్ ఉన్నాయని చెప్పి ప్రతి సంవత్సరం చేపిస్తుంటారు సార్. డ్యూటీలు బెస్ట్ లీడర్స్ వేస్తారు సార్.
నుంచి చేస్తూనే ఉంటాం సార్. వీక్లీ ఒక క్లాస్ ఉంటారు. మేము రాకముందు నుండి అక్క వాళ్ళు చేస్తూనే ఉంటారు సార్.
చపాతీ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుందండి. అది మెనూలో వచ్చినప్పటి నుంచి కూడా పిల్లలే దాన్ని రొటేషనల్గా చపాతీలు చేసుకుంటారు. అది ఈ స్కూల్ అని కాదు, ప్రతి గురుకుల పాఠశాలలో సొసైటీ నుంచి వచ్చిన ఆర్డర్సే మాకు ఇవి ఉన్నాయి. సెక్రటరీ గారు నాకు తెలియదు, ఎందుకంటే మేము ఇక్కడికి లాస్ట్ ఇయర్ వచ్చాము ఈ స్కూల్కి. ఈవెన్ మేము ముందు చేసిన స్కూల్లో కూడా పిల్లలే చేసుకున్నారు.